హరి ఓం నమో నారాయణాయ. చిన్న అంతరాయం. కనుక కృతయుగంలో మానవులు 100కి 100% ధర్మాన్ని ఆచరించారు. అంటే మనకున్న సనాతన హైందవ జ్ఞానం భగవంతుడి మీద ఆధారపడి ఉంటుంది. భగవంతుడు స్వయంగా ఈ విధంగా అవతారాలు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేశాడు, రాక్షసులను సంహరించాడు. అంటే ఏమి మానవుల్ని పీడించి మానవుల్ని చెడుగా చేయాలని అనుకున్నాడు. ఈ మాయ ఏం చేసింది? రాక్షసులను దూరుకొని మానవుల్ని పూజలు జపాలు ఇవన్నీ ఏం చేయలేకుండా వాళ్ళని మూర్ఖులుగా మార్చడానికి ప్రయత్నించింది. కానీ అది వీలు కాలేదు. ఎందుకు? సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు స్థితికర్త, ధర్మాన్ని రక్షించాలనుకునే శక్తి కలిగిన వాడు, బాధ్యత కలిగిన వాడు ఆయన. లా అండ్ ఆర్డర్ ఆయన చేతుల్లోనే ఉంటుంది అది. కనుక ఎప్పుడైతే మనం సృష్టించిన మానవుల ధర్మం తప్పుతారన్నారో ఎందుకు కారణం కనుక్కొని వాళ్ళని నాశనం చేసేవాడు. ఇది మన జ్ఞానం. మానవులలో ఎప్పుడు అజ్ఞానం పెంచేదానికి ఎంతమంది ప్రయత్నిస్తున్నారో వాళ్ళందరినీ నాశనం చేయడానికి ఆయన అవతారాలు ధరిస్తూ వచ్చాడు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు ఇంకా ఆయన అంతకుముందు అనేక అవతారాలు ధరించడం జరిగింది. రాక్షసులు అంతా చాలామంది చనిపోయారు. ఆ తర్వాత రావణాసురుడు, ఆ తర్వాత వాళ్ళు వచ్చారు. అప్పుడు శ్రీరామచంద్రుడి కాలంలో కూడా మానవులలో ధర్మం ఏమాత్రం తగ్గలేదు. అంతకంత 100% ధర్మాన్ని ఆచరిస్తూనే ఉన్నారు. ఆ తరువాత ద్వాపరం వచ్చింది. ద్వాపరం వచ్చేసరికి మాయా ప్రభావం ఎక్కువైపోయింది. ఎందుకంటే ఆ దుష్టశక్తులు రాక్షసులుగా ఉన్నటువంటి వాళ్ళు మరణించినటువంటి వారి ఆత్మలు పుణ్యలోకాలకు పోలేకుండా, పుణ్యగతులకు పోలేకుండా అయ్యి ఏం చేయాలో దిక్కు దోచుకుంటూ మానవుల్లో వచ్చి దూరుకున్నాయి. మానవుల్లో ప్రవేశించి పెట్టేశాయి. ఎవరెవరు మనకు పనికి వస్తారో వాళ్ళ శరీరంలో వాళ్ళ ఆత్మలో దూరేసింది. ఆత్మను మాయ కప్పేసింది. ధ్రువమైన వీతే వహిని ఆ మాదిరి. ఎప్పుడైతే మాయ కప్పబడిందో వాటి దురాశ, దురాలోచనలు, దుర్మార్గ పనులు ఇవన్నీ కూడా ఏమేమి చేయకూడదు ధర్మవిరుద్ధమైన పనులన్నీ చేయడం మొదలుపెట్టారు. ఇలా మొదలుపెట్టడంలో ఏమైంది? మరలా పరమాత్ముడు అవతారం ఎత్తాల్సి వచ్చింది, శ్రీకృష్ణ అవతారం. అప్పుడు రాక్షసులు ఉండే రాక్షసులు అందరినీ కూడా చంపేసేసారు. ఇంకా రాక్షసులు వెళ్ళిపోయారు, దుర్మార్గులు కూడా వెళ్ళిపోయారు. కానీ కలియుగం అనేది ప్రారంభమైన సమయంలో పరమాత్మ మళ్ళా మహావిష్ణువు వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మళ్ళా ఈ చనిపోయిన రాక్షసులు, చనిపోయినటువంటి దుర్మార్గుల దుష్టుల ఆత్మలు వాటికి అనుమతి లేదు, స్వర్గద్వారాలు వాటికి లేవు, నరక ద్వారాలకు కూడా వాళ్ళు పనికిరారు. ఎందుకు? ఈ నరకం అనుభవిస్తే మళ్ళీ మీరు జన్మలెత్తాలి, ఇలాగే ఏడవండి, త్రిశంకు స్వర్గంలాగా, త్రిశంకు స్వర్గంలో లాగా వేలాడుతూ ఉండండి, పోండి. ఎందుకంటే మీరు మానవుల్ని దుర్మార్గులు చేశారు. ఇంకా దిక్కుదోచకుంటే ఏం చేసినాయి అవి? ఇప్పుడు మానవులు బలహీనలు అయిపోతూ ఉన్నారు కొద్ది కొద్దిగా, మానసికంగా వారి శక్తి కోల్పోతున్నారు, ఆత్మకి శక్తి కోల్పోతున్నారు. ఆత్మను తెలుసుకునే జ్ఞానం లేకుండా పోయింది. ఆత్మను తెలుసుకునే జ్ఞానం లేకుండా పోతే పరమాత్మని ఏం తెలుసుకుంటారు?
ఈ లాజిక్ వాళ్ళకి బాగా అర్థమైంది. ఓహో, వీళ్ళలో ప్రవేశపెడితే మనం విజృంభించవచ్చు మళ్ళీ అని వాళ్ళు మానవులలో ప్రవేశించడం మొదలప్పటి నుంచి ఈ ధర్మం ఆచరించడం తగ్గిపోతూ వచ్చింది. ధర్మాచరణ ఎప్పుడైతే తగ్గిందో అది దానికి తగిన ఫలితాలను మానవులు అనుభవిస్తూనే ఉంటారు. ధర్మం అప్పుడు 4 పాదాల మీద ఉందని చెప్పేవారు. ద్వాపరం వచ్చేసరికి 2, 3 పాదాలకు వచ్చింది. అది ప్రారంభం అయ్యేసరికి కలియుగంలో 3 నుంచి 2, 2 నుంచి 1, ఇప్పుడు ఒకే కాలుతో కుంటిత ఉంది. ధర్మం కుంటుకుంటూ ఉంది కూడా. ఆ కాలు కూడా చక్కగా నిలబడలేదు, కుంటుకుంటుంది. ఇంకేం చేస్తుంది పాపం ధర్మదేవత కామధేను. కామధేను అంటే మీ సకల కోరికలు తీర్చేటటువంటి గోమాత. మనం సంపదలు సకలం ఇచ్చే వాటిని గోమాతగా చూస్తాం. అందుకే కదా గోవును పూజిస్తాం. గోవు హిందువులకు పవిత్ర దేవతా స్వరూపం, దైవ స్వరూపం, ప్రేమ స్వరూపం. శ్రీకృష్ణుడు అందుకే గోవులను ఆయన చల్లగా చూశాడు, గోవులు కాచాడు. కనుక ఇవన్నీ మనం గ్రహించాల్సినటువంటి సత్యాలు. ఇప్పుడు ఏమైపోయింది, కలియుగం అంతా కూడా ఈ రాక్షసుల ప్రభావాన్ని ఆహ్వానించారు మన వాళ్ళు. ఎందుకు దేవుణ్ణి ఆహ్వానించుకుంటారు? ఎప్పుడైతే భగవంతుడిని వదిలేశారో దానికి ఇప్పుడు ఈ మాయకు అవకాశం ఏర్పడింది. ఆ రాక్షసులంతా మాయలో కలిసిపోయి వచ్చి మనుషులు దూరుకొని చేయరాని పనులు చేస్తున్నారు. దాని ఫలితం కూడా అనుభవిస్తుంటారు. ఇది కర్మ పునర్జన్మ. నాయన, మీరు అడిగిన దానికి ఇది సమాధానం. ధర్మం ఎందుకు ఇలా ఉంది అంటే, మానవులు ఎందుకు ఇలా జీవిస్తున్నారు అంటే ధర్మాచరణ తగ్గిపోయింది. ధర్మాచరణ తగ్గితే ఎవరు సత్యం చెప్పరు. నిద్ర లేచింది సాయంత్రం వరకు 99 అబద్ధాలు చెప్తారు. ఏదో ఒక్క సత్యం చెప్తే గొప్ప కొంతమంది, అందరూ కాదు, ఇద్దరు పుణ్యాత్ములు ఉన్నారు, నిత్యం సత్యమే చెప్పేవాళ్ళు ఉంటారు. సత్యాన్ని వ్రతంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి పుణ్యాత్ములు ఉండబట్టే ఇంకా మన ధర్మం మిగిలి ఉంది. కానీ అధిక శాతం ఏమైపోయారు? ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు దుర్మార్గ చేష్టలు చేస్తున్నారు, ఎవరు మానవుల్ని పీడిస్తున్నారు, వీళ్ళంతా కూడా ఏం చేస్తున్నారు? 100కి 99 అబద్ధాలు చెప్తూనే బతుకుతున్నారు. ఇంకా ఎక్కడ ధర్మం? ఎక్కడ ధర్మానికి ప్రాణం ఉంది? ఎక్కడ మనం పోస్తున్నాం ప్రాణం? ధర్మానికి మనం ప్రాణం పోయాలి. అందుకని ఇప్పుడు ఏమైంది? ధర్మో రక్షితి రక్షిత, ధర్మో రక్షితి రక్షిత. ధర్మం అంటే ఏందో, అధర్మం అంటే ఏదో, ధర్మాన్ని ఎందుకు రక్షించాలో ఇది చెప్పే నాదుడే లేకుండా పోయారు. ఇప్పుడు అనేక మంది చెప్తున్నా కూడా వినే నాదుడు లేకుండా పోతున్నారు. హరి ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.